హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే మేక పిల్లలన్నీ ఆ పక్క దొడ్లో దోలేసినాను. పొద్దున్నే వచ్చేసి మొత్తం అంతా ఎరువు అంతా తీసేసి మొత్తం క్లీన్ చేసేసి ఈ విధంగా మేక పిల్లలన్నీ ఆ పక్క దోలేసినాను. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా పెట్టుకుంటాను నేను. మేకలన్నీ గొర్రె పిల్లలన్నీ నాకు చాలా ఇష్టము. నేను అల్లారు ముద్దుగా పెంచుతాను, ఎందుకంటే మేక పిల్లలన్నీ గొర్రె పిల్లలన్నీ నాకు చాలా ఇష్టము. అందువల్ల నేను ఈ విధంగా నీట్గా పెట్టుకుంటాను. ప్రతిరోజు నీట్గా ఈ విధంగా పెట్టుకుంటాను. చూడండి ఏ విధంగా ఉన్నాయో పిల్లలు. ఒకసారి ఇంటికి వచ్చేసి పొద్దున సాయంత్రం రెండు పూట్ల మళ్ళీ మేతలు కూడా వేసుకుంటాను. సేరు శివారు ఈ విధంగా కార్పాసాకు ఆ విధంగా కట్టు పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే నేనైతే ఈ పిల్లలు పారుతాను కానీ పెద్దగా ఆకు కూడా కట్టకుండా సాల్చినాను. ఎందుకంటే నేతాకు ఎక్కువ శాతం దొరుకుతుంది కాబట్టి కట్టడం లేదు. ఈ మేక పిల్లలకి కార్పాసాకు కట్టాలంటే ముదురాకే కావాలా, అందువల్ల నేను ముదురాకు దొరకడం లేదు. అందుకు నేను ఇప్పుడైతే కార్పాసాకు కట్టడం లేదు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో పిల్లలు పారుతున్నాయి. కువైట్లో 3 రోజుల నుంచి ఎక్కువ చలి ఉంది ఫ్రెండ్స్, అందువల్ల ఈ విధంగా పిల్లలు కూడా పారుతూ ఉన్నాయి. నేనైతే కన్నా మా బాబాకు ఫోన్ చేసినాను, ఈ విధంగా పిల్లలు ఎక్కువ శాతం పారుతున్నాయి అంటే మందులు తీసుకురా అని. మా బాబా నెల రోజుల నుంచి మా దగ్గరికే రాలేదు, అందుకు ఫోన్ చేసి చెప్పినాను. సరేలే తీసుకొచ్చాలే, ఎన్ని పారుతాయి అన్నాడు. ఎక్కువ పారుతున్నాయి పిల్లలు, తొందరగా మందులు తీసుకోరా, మందులు వేసుకోవాలి మనము పిల్లలకు, లేదంటే కానీ పిల్లలు మెత్తబడిపోతాయి అని చెప్పినాను. సరేలే తీసుకొచ్చాలి అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసి ఆకు కొట్టుకొని వచ్చాము. ముదురాకు అయితే ఏరేది ఇక్కడ ఉండదు, అక్కడ పోయి ఆకు కొట్టుకొని వస్తాం ఫ్రెండ్స్. ఒకసారి చూస్తాము ఏ విధంగా ఉండదు ఆకు కూడా చూపిస్తాం మీకు. మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తా ఉంటే కన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఈ అరబానా తీసుకొని మనము ఖచ్చితంగా అంత దూరం వెళ్ళిపోవాలా, ఎందుకంటే ప్రతిరోజు అంత దూరం వెళ్ళిపోయి మనం ఆకు కొట్టుకొచ్చుకోవాలా. నేనైతే ఈ విధంగా అరబాను తీసుకొని ప్రతిరోజు అంత దూరం పోయి ఆకు కొట్టుకొని వచ్చా. మనం కువైట్కి వచ్చినప్పుడు ఈ విధంగా పని చేసుకోవాలి ఫ్రెండ్స్. కాబట్టి మనము ఇక్కడికి వచ్చినప్పుడు కష్టం కానీ సుఖం కానీ అన్నీ ఉంటాయి. కాబట్టి మనం కష్టం వచ్చినప్పుడు బాధపడకూడదు, సుఖం వచ్చినప్పుడు సంతోషపడకూడదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకంతా కొట్టేసి ఉన్నాను, ఇంకా చాలా దూరం పోవాలా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు దగ్గర అయితే ఆకు లేదు, చాలా దూరం ఉండాది. ఈ ఆకు పసురాసన వచ్చేది, అందుకు ఈ ఆకు కొట్టడం లేదు పెద్దగా. ఎందుకంటే పిల్ల తిన్నా కూడా పారుతుంది, గొర్రె పిల్ల కానీ మేకపిల్ల కానీ తిన్నా కూడా పారుతుంది. ఇది నేతాకు, అందువల్ల నేను ఈ ఆకు కొట్టను, ఎందుకంటే ఈ పిల్ల పారుతుంది కాబట్టి మనకి ఈ ఆకు అవసరం లేదు. ముదిరాకు కావాలి మనకు. దగ్గరుండి ఆకంతా కొట్టేసినాను ముదురాకంతా. ఇప్పుడు నేతాకు ఉండదు, ఇప్పుడు నేతాకు వస్తుండది. అందువల్లనే చాలా దూరం పోవాలి మనము. ఈ విధంగా ప్రతిరోజు పని చేసుకోవాలి. ఈ ఆకంతా కొట్టి కొట్టి పైకి పోయింది ఆకు, ముదురాకు. చూడండి, ఇంకా మా ఆకు అయితే మనకైతే అందదు. కాబట్టి మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ ఆకు అవసరం లేదు. ఇప్పుడైతే నేనైతే ఈ ఆకు కొట్టినాను, ఇది ముదురాకు అంటారు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉండదో. మేక పిల్లలు కానీ గొర్రె పిల్లలు కానీ ఈ ఆకు తిన్నా ఏం కాదు, పిల్లలు కూడా పారవు. ఒకవేళ పారుతా ఉన్నా కూడా ఈ ముదురాకు తిన్నా అంటే కానీ పారకుండా పోతుంది. ఇది నేతాకు, ఈ నేతాకు తిని అంటే కానీ ఖచ్చితంగా పిల్లలు ఖచ్చితంగా పారుతాయి. అందువల్ల నేను ముదురాకు వరకే పిల్లలకు కడతాను. చూడండి ఏ విధంగా ఉండదో ముదురాకు. ఈ ఆకు దండిగా ఉండాది, నేతాకు వచ్చి దండిగా ఉండాది. చూడు, ఇది మొత్తం లాస్ట్ వరకు నేతాకేను, ఇంకా ముదరలేదు ఈ ఆకు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు అరబానికి వేసుకున్నాము. ఈ విధంగా అరబానికి వేసుకొని మనం దుబ్బుకొని ఆడికి పోవాలా. నేనైతే ఈ అరబానికి ఈ విధంగా ఫుల్గా వేసుకుంటాను.
ఈ మండలతో కూడా సహా తినేచ్చాయి. ఈ తాట కూడా తినేచ్చాయి. దీనికి ఉండే మొక్కలకు తాట కూడా తినేచ్చాయి. చూడండి, ఈ కాడలు కూడా మొత్తం తాటంతా తినేచ్చాయి మేకపిల్లలు. నేనైతే ఈ విధంగా ప్రతిరోజు ఫుల్గా ఆకు కొట్టుకొని పోతాను. ఎందుకంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటాయి కాబట్టి ప్రతిరోజు ఈ విధంగా తీసుకొని పోతా. ఇప్పుడు మనమైతే ఉండే స్థలానికి కాడికి వచ్చేసినాము, పిల్లలు ఉండే కాడికి. ఈ ఆకు మొత్తం మళ్ళీ కట్టలు కట్టుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, మనం పిల్లలకు మేతలు కూడా ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి చూడండి. అక్కడ వచ్చేసి ఎర్రపట్టలలో ఉండేది గోధుమలు, ఇది శివారు అంటారు. ఇక్కడ చిన్న శివారు ఉండదు. అది వచ్చేసి మన శనక్కాయల పొట్టు మాదిరి ఉంటుంది. ఇవన్నీ మొత్తం మేతలు వేసుకునే దానికి పిల్లలు సన్న పిల్లలు కాబట్టి మేతలు వేసుకునే దానికి చిన్న శివారు పెద్ద శివారు అనేది కూడా ఉంటుంది కువైట్లో. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కట్టలు అయితే కట్టేసినాము. చూడండి ఏ విధంగా కట్టలు కట్టినాము. ఆ విధంగా కట్టలు కట్టి పెట్టుకోవాలి మనము, ఎందుకంటే పిల్లలకు బాగా అందేటట్టుగా కట్టి పెట్టుకోవాలా. ఇప్పుడైతే నేను 2 కట్టలు కట్టేసినాను. పిల్లలు దండిగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా 2 కట్టలు కట్టినాను. ఎందుకంటే మనము పిల్లలు దండిగా ఉన్నప్పుడు ఈ విధంగా 2 కట్టలు కట్టి పెట్టుకోవాలా. ఇంకా పిల్లలు దండిగా ఉంటే కానీ ఇంకా 3 కట్టల దగ్గర అయినా కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే ఆకు తీసుకొని పోతున్నాను. ఇప్పుడు ఆకు ఆ పక్క పోయి కడతాను. పిల్లలకు ఏ విధంగా తింటాయి, ఎలా తింటాయి అనేది కూడా ఒకసారి వీడియో చూడండి. మనం కువైట్కి వచ్చినప్పుడు ప్రతిరోజు ఈ విధంగా పని ఉంటుంది, అందువల్ల ఈ విధంగా మనం పని చేసుకోవాలా. నేనైతే ఆకు ఈ విధంగా కట్టేసినాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పొద్దున సాయంత్రం 2 పూటలు కట్టుకుంటా ఆకు నేను. ఎందుకంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటాయి. నేతాకైతే కట్టను, ముదిరాకు వరకే కడతాను నేను పిల్లలకు. ఇంకా పిల్లలు పారుతా అంటే కన్నా మళ్ళీ పైన మందులు కూడా వేస్తాను. ఎందుకంటే మనం మందులు కూడా వేసుకోవాలా, ఓన్లీ ఆకు మీద ఆధారపడకూడదు. మందులు కూడా వేసుకుంటేనే మనకు బాగుంటాయి పిల్లలు. అందుచేత నేను మందులు కూడా వేస్తాను. ఆకు కడతా, పిల్లలకు మందులు కూడా వేస్తాను. మళ్ళీ వీటికి విటమిన్ మందు కూడా తీసుకొచ్చేస్తాడు మా బాబా వచ్చేసి. ఈ విధంగా మందులు కూడా వేసుకోవాలి పిల్లలకు, లేకుంటే కన్నా పిల్లలు మెత్తబడతాయి. ఎందుకంటే చలికాలం కాబట్టి పిల్లలు ఖచ్చితంగా మెత్తబడతాయి. మాకు ఇప్పుడు కువైట్లో చలి ఎక్కువగా ఉండాది, అందుకు పిల్లలు కూడా పారుతాయి. మేము రూముల్లో వేసి పెడతాము, అయినా కూడా పిల్లలు ఖచ్చితంగా పారుతూ ఉంటాయి. ఈ గొర్రె పిల్ల చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా పాలు తాగేసింది, అందుకు మేతకు కూడా పోవడం లేదు. నన్ను విడిచి ఒక పక్కకు కూడా పోదు ఇది. చూడండి ఏ విధంగా వస్తున్నాయో, ఈ విధంగా ఉంటాయి పిల్లలు. మనము ఎప్పుడైనా కూడా ఈ విధంగా చేసి పెట్టుకుంటూ ఉండాలా. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.